అందరూ కూడా విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఉపాధ్యాయులు కానీ మెడ వెన్నుముక కాస్త నిటారుగా పెట్టండి. చిన్ముద్ర అంటారు. చూపుడు వేలు, బొటన వేలు మోకాళ్ళ మీద పెట్టుకోండి. 3 సార్లు ఓంకారం చెప్పండి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వవ్యాపకమైన పరమాత్మకి నమస్కరించుకుంటూ సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి, మద్గురువులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, వేదికపై విద్యలకు అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ సరస్వతీ మాత ఉన్నారు. శ్రీ సరస్వతీ మాత పాదపద్మములకి ప్రణామాలు చేస్తూ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, సభయందు ఆసీనులైనటువంటి విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయ బృందం, పాఠశాల యాజమానులు మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ఈరోజు మన amanagal పట్టణం యందు శ్రీ 12 పాఠశాలల విద్యార్థులు ఈరోజు మనం నిర్వహించుకున్నటువంటి వేద పురాణ ఇతిహాస ప్రహేళిక క్విజ్ ప్రోగ్రాంలో అందరూ కూడా పాల్గొన్నారు. మరి పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఇదేమిటి అంటే మన సనాతన ధర్మాన్ని ప్రధానంగా ప్రబోధించే గ్రంథాలైన శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ మహాభారతం, శ్రీమద్ భాగవతం, శ్రీమద్ రామాయణం, ఇవి నాలుగు కూడా ప్రాణం లాంటివి మన సనాతన ధర్మానికి. ఈ గ్రంథాలకు సంబంధించినటువంటి అంశాలు, విషయాలు విద్యార్థులకి ఎంతో కొంత పరిచయం అవ్వాలి, వాటిని వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇక్కడ విజేతలైన వాళ్ళు మరి సంతోషంగా ఉంటారు. విజేతలు కాని వాళ్ళు ఎవరు కూడా ఏం నిరాశ నిస్పృహకు లోను కావాల్సిన అవసరం లేదు. ఇది పోటీ యొక్క ఉద్దేశం ఏంటంటే విషయం తెలుసుకోవటమే. మరి కాబట్టి తర్వాత అందరికి కూడా విద్యార్థులకి మరి బహుమతులు పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అందచేయటం జరుగుతుంది మన యాజమాన్యం వాళ్ళు. కావున మరి విద్యార్థి అంటే ఏ విధంగా ఉండాలి, ఏమిటి అంటే మనకు శాస్త్రం కూడా నిర్దేశిస్తుంది. మానవునికి 100 సంవత్సరాల ఆయుష్కాలం శాస్త్రం చెప్తుంది. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేది వేదమంత్రం. 100 సంవత్సరాలు జీవించగలడా అంటే అదొక క్వశ్చన్ మార్కే, ప్రశ్నార్థకమే. ఎప్పుడు పోతాడో ఏంటో తెలియదు. మరి 100 సంవత్సరాల జీవిత కాలంలో ఆనందంగా సంతోషంగా గడపాలి అంటే పునాదిలాగా ముఖ్యమైనటువంటిది దశ ఏది అంటే విద్యార్థి దశ చాలా చాలా ముఖ్యమైనటువంటిది. విద్యార్థి దశలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చక్కగా విద్యను నేర్చుకున్నట్లయితే వాళ్ళు నేర్చుకున్నటువంటి విద్య ద్వారా ఇక భవిష్యత్తులో ఉండబోయేటటువంటి 75 సంవత్సరాల కాలాన్ని ఆనందంగా గడపవచ్చు. కానీ విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు పాఠాలు చెప్తుంటే సరిగ్గా వినకుండా, ఏదైనా జరుగుతుంటే కూడా సరిగ్గా మరి వినకపోయినా చదువుకోకపోయినా తర్వాత చాలా ఇబ్బందుల పాలు అవుతుంది. ఎలాగుంటుందంటే తెలుగులో సామెత ఉంటుంది, ఏమిటంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లయితే ప్రయోజనం ఏముంది అని అంటారు. విద్యార్థిగా ఉన్నప్పుడు ఎలాగుందంటే వాళ్ళ మనసు ఎక్కువగా ఆటపాటల యందు, టీవీ అని, మొబైల్ అని ఇట్లాగనే వాళ్ళది మనసు ఎక్కువగా పోతూ ఉంటుంది. కానీ చదువుకుందాం మంచిగా అనేది అసలు ఎవరికి ఉండదని కాదు, కొంతమంది విద్యార్థులకే ఉంటుంది. ఎక్కువ మంది విద్యార్థులు.